జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
కొంతసేపటికి దశరథుడికి తెలివి వచ్చాక కైకేయి ఇలా అన్నది, ఏమయ్యా, ఇక్ష్వాకు వంశంలో జన్మించానంటావు, సత్యధర్మములు పాటిస్తున్నానంటావు, రెండు వరాలు ఇచ్చానన్నావు. ఆ రెండు వరాలు నేను అడిగేసరికి నీకింత కష్టం కలిగిందా? ఎవరైనా వచ్చి రాముడేడని అడిగితే దండకారణ్యానికి పంపించానని చెప్పలేను అని అంటున్నావు కదా. మరి ఆనాడు నేను నీకు రెండుసార్లు ప్రాణభిక్ష పెడితే బతికిన వాడివి, అలాంటి బతుకిచ్చిన కైకేయికి రెండు వరాలు ఇవ్వడం మానేసి అమాయకురాలిని చేసి వంచిన వాడా అని లోకం పిలవదా? వరాలు ఇవ్వడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? నీ వంశంలోని వాళ్ళు ఉత్తమ గతులకి వెళ్ళలా. ఒకనాడు డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు పావురం రూపంలో ఉన్న అగ్నిని తరుముతూ రాజు దగ్గరికి వచ్చారు. ఆ పావురం రాజు కాళ్ల మీద పడితే రాజు ఆ పావురానికి శరణిచ్చాడు. ఆ పావురానికి శరణిచ్చావు, బాగానే ఉంది, మరి నా ఆహారం సంగతేంటని అడిగాడు డేగ రూపంలో ఉన్న ఇంద్రుడు. ఆ రాజు యొక్క ధర్మనిష్టను తెలుసుకుందామని. నీకు పావురం మాంసం కావాలి కనుక ఆ మాంసం నేనిస్తాను అని పావురాన్ని తక్కిడలో ఒక పక్క పెట్టి మరొక పక్క తన శరీరం నుండి కోసిన కొంత మాంసాన్ని పెట్టి ఆ మాంసాన్ని ఇచ్చినవాడు నీ వంశంలో పుట్టిన శిబి చక్రవర్తి. అలాగే ఒకనాడు అలర్కుడి దగ్గరికి ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి నిలబడితే నీకేమి కావాలో కోరుకోమన్నాడు రాజు.
అయితే నీ కళ్ళని ఇచ్చేస్తావా అని అన్నాడు ఆ బ్రాహ్మణుడు. ఇస్తానన్నాడు కాబట్టి తన రెండు కళ్ళని తీసి ఇచ్చాడు అలర్కుడు. అలాంటి వంశంలో పుట్టి రెండు వరాలు భార్యకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా తప్పించుకు తిరగడానికి నీకు సిగ్గుగా లేదా? దుర్మతే, ధర్మాన్ని వదిలేసి రాముడికి పట్టాభిషేకం చేసేసి నువ్వు కౌసల్యతో రోజు కులుకుదామని అనుకుంటున్నావా? నీ బతుకేంటో నాకు తెలియదనుకున్నావా? నాకు రెండు వరాలు ఇచ్చి తీరాల్సిందే. నువ్వు రాముడికి పట్టాభిషేకం చేస్తే కౌసల్య రాజమాత అయితే నేను కౌసల్యకి నమస్కారం చేస్తానని అనుకుంటున్నావా? ఒక్కనాటికి అది జరగదు. నేను ప్రాణాలైనా విడిచిపెడతాను కానీ ఒక్కనాటికి కౌసల్యకి నమస్కారం చెయ్యను. నా రెండు వరాలు నాకు ఇవ్వాల్సిందే అని అన్నది. ఒకవేళ ఇదే నీ పట్టుదల అయితే నువ్వు నేల మీద పడి ముక్కలైపో, నువ్వు నిలువునా మండిపో, సర్వనాశనమైపో. నీ కోరిక మాత్రం నేను తీర్చను. ఎందుకంటే నువ్వు ధర్మబద్ధమైన కోరిక కోరలేదు. లోకమంతా ఎవరిని రాజుగా కోరుకుంటుందో, ఎవరి మీద లోకమంతా ఒక అపవాదు వెయ్యలేదో అటువంటి మహాత్ముడిని ఎటువంటి కారణం లేకుండా అరణ్యాలకి పంపమంటున్నావు. నువ్వు నాశనమైపోయినా సరే నేను మాత్రం నీ కోరిక తీర్చను అని అన్నాడు. అలా కైకేయితో ఏడ్చి ఏడ్చి మాట్లాడుతూ దశరథుడు అప్పటికి పదిహేను సార్లు స్పృహ తప్పాడు. అలా ఏడుస్తూ కైకేయితో అప్పుడేం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.